నేనే. ఈ జన్మకు ఆ శివుడే నా తండ్రి, ఆ లోకమాతే నా తల్లి.
యా, ఇప్పుడు మనం అఖండ మూవీకి వచ్చాం. అఖండ మూవీ చూడడానికి వచ్చాం. ఇది ఇవాళే వచ్చింది, నిన్న వచ్చినట్టుంది. ఇవాళ, నిన్న ఇవాళనా? ఇవాళ వచ్చింది. వెళ్దాం అనుకుంటున్నాం. రండి. సినిమా చూసి ఏ విషయం చెప్తా మీకు, ఎలా ఉందో అని కూడా చెప్తాను మీకు. I will give you review. Okay. Christmas కదా, చాలా రకరకాలుగా పెట్టారు. స్క్రీన్ 6 ఉంది. ఆర్క్లో అఖండ మూవీ చూసామండి. akhanda 2 Boyapati Srinu ఎలా తీస్తాడో ఆ రేంజ్లోనే ఉంది సినిమా. థియేటర్లో అయితే మంచి ఈలలు, అరుపులు, కేకలు అయితే మేము విన్నాం. మేము కూడా ఎంజాయ్ చేసాం. నేను కానీ, అను కానీ, ప్రమోద్ కానీ బాగా ఎంజాయ్ చేసాం.
పాప్కార్న్ అడిగారు. సో పాప్కార్న్, వాటర్ బాటిల్, ఇంకా స్నాక్స్. అఖండ సినిమా మంచి, అదే చూడాలి మన సినిమా. అది మీకు రివ్యూ ఇస్తా ఎలా ఉందో.
మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ బాలయ్య డైలాగులు తెలుసు కదా మీకు, ఒక రేంజ్లో ఉంటాయి. అవన్నీ ఉన్నాయండి, పుష్కలంగా ఉన్నాయి. ఆధ్యాత్మికత ఉంది కథలో. అంటే శివుడు, భారతీయ తత్వం అన్నింటినీ కలగలిపి బాగానే రాశారు, కథని బాగానే రాశారు.
లింకులు పెట్టారు, ఒక చోట నుంచి ఇంకో చోట లింకులు, మంచి సీన్ బై సీన్ స్పీడ్గానే ఉంటుంది సినిమా. ఎక్కడా కూడా అంటే స్లోగా ఉండటం నస అలాంటిది ఏం లేదు. చాలా బ్యూటిఫుల్గా తీసుకెళ్ళాడు కథను తీసుకెళ్ళటం. డైలాగ్స్, ఇక బాలయ్య డైలాగ్స్ సంగతి ఇంక మీకు తెలిసిందే కదా, ఇక ఒక రేంజ్లో ఉంటాయి డైలాగ్స్.
నేనే ఈ జన్మకు ఆ శివుడే నా.
అలాగే ఈ బోయపాటి సీన్ స్టైల్ తెలుసు కదా, కలర్ఫుల్గా తీసుకెళ్ళటం, పర్వతాలు, మంచులు, రాక్షసులు, విచిత్ర విచిత్ర వేషధారులు వీళ్ళందరూ రావడం చాలా తమాషాగా తీశాడు. అంటే అఖండ 1లో ఎలా ఉందో దాన్ని కలుపుతూ ముందు మనకి అర్థం చేయడం కూడా అఖండ 1లో ఉన్న కొన్ని సీన్స్ పెట్టి akhanda 2 తీసుకెళ్ళాడు. ఓవరాల్గా ఏంటంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీ అంతా వెళితే. మంచి హాలిడే రోజున కూర్చొని సరదాగా బాలయ్య సినిమా చూసి వచ్చేయచ్చు, బాగానే.